హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు ఎఫ్ఎం స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి 11వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అప్పుడే తన ముందు ఒకతను వచ్చి మోకాళ్ళపై కూర్చొని రోజ్ ఫ్లవర్ ఇస్తూ I love you అని చెప్పాడు. ఇలాంటివన్నీ ప్రణయకు చాలా సర్వసాధారణం. అలాంటి వారికి నో చెప్పి సున్నితంగా తప్పుకొని వెళ్ళిపోతుంది. అందుకే ప్రణయకు కొత్తగా అనిపించలేదు. కానీ అంతలో ఊహించని పరిణామం జరిగింది. ప్రణయ ఎదురుగా కూర్చున్న అతడి నుదురు వచ్చి నేరుగా ప్రణయ పాదాలను తాకింది. ఆ పరిణామానికి వెంటనే 2 అడుగులు వెనక్కి వేసింది ప్రణయ. తిరిగి పైకి చూసింది ఏం జరిగిందో అన్నట్లు. అతని వెనకే ప్రణవ్ నిలుచుని ఉన్నాడు. ఆశ్చర్యంగా చూస్తూ ఉంది ప్రణయ. బోర్లా పడ్డ అతను లేచి కూర్చుని వెనక్కి తిరిగి చూశాడు. చాలా కోపంగా అతన్నే చూస్తూ ఉన్నాడు ప్రణవ్. ఎవర్రా నువ్వు? ఎందుకురా నన్ను ఇలా తన్నావు అని అడుగుతున్నాడు కింద పడ్డ అతను. అక్కడ ఉన్న వాళ్ళంతా ఆగిపోయి ఏం జరుగుతుంది అన్నట్లుగా చూస్తూ ఉన్నారు. ప్రణవ్ వెంటనే అతన్ని చేరుకుని అతని చొక్కా పట్టుకుని పైకి లేపి, ఎంత ధైర్యం ఉంటే నా ప్రేయసికే నువ్వు ప్రేమ విషయం చెప్తావు అని అన్నాడు. ఆ మాటలతో కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంది ప్రణయ. అందరూ గుసగుసగా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఏంటి ప్రణయ, నీ ప్రేయసినా అన్నాడు అతడు. అవును, ప్రణయ నా ప్రేయసి. నీకే కాదు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్తున్నాను. ఇక ముందు ఎవరైనా ప్రేమ దోమ అంటూ ప్రణయ వెంట పడ్డారంటే ఊరుకునేది లేదు. మీరు బ్రతికి ఉండాలని ఆశలు లేకపోతే అప్పుడు చెప్పండి అని అన్నాడు ప్రణవ్. తన ప్రమేయం లేకుండా, తన సమ్మతం లేకుండా అలా కాలేజీలో అందరి ముందు తనని తన ప్రేయసి అని చెప్పుకోవడం ప్రణయకు చాలా కోపాన్ని తెప్పించింది. ప్రణవ్ దగ్గరికి వెళ్ళి, ఎవరు చెప్పారు నేను నీ ప్రేయసి అని అంది చాలా కోపంగా ప్రణయ. నీ కళ్ళు చెబుతున్నాయి. నువ్వు నాకు చెప్పకపోయినా నాకు అర్థమవుతుంది. ఇక నీ సమ్మతం నాకు అనవసరం అని చాలా విసురుగా అన్నాడు ప్రణవ్. అందరి ముందు అతను అలా ఆధిక్యం ప్రదర్శిస్తూ మాట్లాడడం ప్రణయకు చాలా ఇబ్బందిగా అనిపించింది. అందరి వైపు చూస్తుంటే తన కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ప్రణవ్ వైపుకు చూసింది కోపంగా, అక్కడి నుండి వెళ్ళిపోయింది.
ప్రణవ్ ప్రణయ వెనకే వెళ్ళబోతూ ఒక నిమిషం ఆగి అతన్ని పట్టుకుని మళ్ళీ హెచ్చరించాడు. అక్కడ ఉన్న అందరికీ కూడా చెప్పాడు, ఇక నుండి ప్రణయ నా ప్రేయసి, ఎవరైనా తనకి ప్రేమ అంటూ ఏదైనా చెప్పాలని చూస్తే నేను ఊరుకోను అని చెప్పి ప్రణయ వెనకాలే పరిగెత్తాడు ప్రణవ్. ప్రణయ వెళ్ళి బస్టాండ్లో నిల్చుని బస్ కోసం ఎదురు చూస్తూ ఉంది. తన కళ్ళల్లో నీళ్లు ఆగనంటూ వస్తూ ఉన్నాయి. కాలేజీ వాళ్ళు అందరి ముందు ప్రణవ్ అలా చెప్పడం తనకు అవమానంగా అనిపించింది. అందుకే ప్రణయ చాలా కోపంగా ఉంది. ప్రణయ పక్కనే వచ్చి నిలుచున్నాడు ప్రణవ్. ఆ విషయం తెలుస్తూ ఉన్నా అతన్ని పట్టించుకోకుండా బస్ కోసం చూస్తూ ఉంది ప్రణయ. ఎందుకు అంత కోపం? ఇప్పుడు నేను ఏం చేశాను అని ఒకసారి నా వైపు చూడు అని అన్నాడు ప్రణవ్. కానీ ప్రణయకు అసలు చీమ కుట్టినట్టుగా కూడా లేదు. ప్రణవ్ మాటని అసలు పట్టించుకోవడం లేదు ప్రణయ. చెయ్యి పట్టుకొని తన వైపుకు తిప్పుకున్నాడు. గట్టిగా విదిలించి అతని చేతిలో నుంచి చేతిని విడిపించుకుంది ప్రణయ. ఒక్కసారి నాతో మాట్లాడు, నాతో మాట్లాడితేనే కదా నీకు కోపం పోయేది అన్నాడు ప్రణవ్. ప్రణయ ఏడుస్తూనే ఉంది. ప్రణయ ప్లీజ్, కావాలంటే నన్ను కొట్టు, కానీ నువ్వు ఇలా ఏడవమాకు అని అన్నాడు ప్రణవ్. అక్కడ ఉన్న వాళ్ళందరూ వారి వైపే చూస్తూ ఉన్నారు. అది ఇంకా ఇబ్బందిగా అనిపించింది ప్రణయకు. రెండు చేతులు జోడించి దండం పెట్టి ప్లీజ్ నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అని చాలా కోపంగా అంది ప్రణయ. నేను వెళ్ళను, నువ్వు నాతో మాట్లాడే వరకు నేను వెళ్ళను అని అన్నాడు అంతే మొండి పట్టుదలతో ప్రణవ్. కంటి నుండి వస్తున్న నీటిని బయటికి రాకుండా బలవంతంగా ఆపుతూ బస్ కోసమే ఎదురు చూస్తూ ఉంది ప్రణయ. అంతలో బస్సు రానే వచ్చింది. అక్కడ ఉన్న వాళ్ళందరూ బస్సు ఎక్కారు. ప్రణయ కూడా ఎక్కబోయింది. కానీ ప్రణవ్ ప్రణయ చెయ్యి పట్టుకుని వెనక్కి లాగాడు. వదిలించుకోవాలని చాలా ప్రయత్నించింది. కానీ బస్సు వెళ్ళే వరకు అతని పట్టు విడవలేదు. బస్సు వెళ్ళిపోయింది. ఇప్పుడు సంతోషమా? బస్సు కూడా వెళ్ళిపోయింది. ఇంకో గంట వరకు వేరే బస్సు కూడా లేదు. ఇంటి దగ్గర లేట్ అయితే మా నాన్న ఊరుకోడు అని అంది ప్రణయ. ఎందుకు అంత బాధపడుతున్నావు? బస్ కాకపోతే ఆటో, ఆటో కాకపోతే నేను దింపుతాను అని అన్నాడు ప్రణవ్.
ఇప్పుడు అది ఒక్కటే తక్కువ నీ బండి మీద ఎక్కడం. దానికంటే నడుచుకుంటూ వెళ్తే అరగంటలో వెళ్ళిపోతాను అంటూ నడక మొదలుపెట్టింది ప్రణయ. ఏ పిచ్చా, ఎక్కడికి వెళ్ళేది అంటూ తన వెనకే వస్తూ ఉన్నాడు ప్రణవ్. ప్రణయను నడవనివ్వకుండా అడ్డంగా వస్తూ ఉన్నాడు. కొంత దూరం నడిచాక రోడ్డు మీద పక్కనే చెకింగ్కి నిలబడ్డ పోలీసుల నుండి ఒక అతను అది గమనించాడు. అక్కడ చూడడానికి ప్రణవ్ ప్రణయని వేధిస్తున్నట్లుగా కనిపిస్తూ ఉంది. అతనికి కూడా విషయం అలాగే అర్థమైంది. వచ్చి ప్రణయను అడిగాడు. అప్పుడు ప్రణవ్ తను నా స్నేహితురాలే, ఏదో అలిగింది అని చెప్పబోయాడు. కానీ ప్రణయ కోపంతో లేదండి, ఇతను నా వెంట పడుతున్నాడు అని చెప్పి ముందుకు వెళ్ళిపోయింది. ఆ పోలీస్ ప్రణవ్ని పట్టుకున్నాడు. ప్రణయ వెనకాల వెళ్లకుండా ఆపి నానా తిట్లు తిట్టి, ఇంకొకసారి ఇలాంటి పనులు చేస్తే మర్యాదగా ఉండదు, కాలేజీ స్టూడెంట్వి అని వదిలేస్తున్నాను అని వదిలిపెట్టేశాడు. చాలా కోపం వచ్చింది ప్రణవ్కు. ఇంటికి వెళ్ళి తనలో ఆవేశం తగ్గాక అప్పుడు ఆలోచించింది ప్రణయ. అలా పోలీస్ అతనికి చెప్పకుండా ఉండాల్సింది, అతడు ప్రణవ్ని ఏం చేశాడో అనుకుని బాధపడింది. అయినా నీకు బుద్ధి లేదే, అతను నీకు తెలుసు కదా, నీకు కూడా అతనంటే ఇష్టమే కదా, అలా ఎలా అతన్ని వేధిస్తున్నాడు అని చెప్పి వచ్చావు అని తనని తాను తిట్టుకుంది. చాలా అలజడిగా అనిపించింది. ఏ పని చేయబుద్ధి కాలేదు. చాలా దిగులుగా ఉంది ప్రణయకు. కానీ ప్రణవ్తో మాట్లాడే అవకాశం కూడా లేదు. అతను ఎక్కడ ఉంటాడు, అతని ఫోన్ నెంబర్ ఏంటో ఏమీ తెలియదు ప్రణయకు. అతన్ని కలిసి కేవలం ఒక్కరోజే అవుతుంది. కానీ కలిసినప్పటి నుండి తన మనసును పదే పదే ఇబ్బంది పెడుతున్నాడు. ముందు రోజు మొత్తం అతని ఆలోచన ఒక్క క్షణం కూడా వీడలేదు. ఈరోజు కూడా కోపం, బాధ కలగలిపిన ఆలోచనలతో మొత్తం మది నిండా నిండిపోయాడు. అక్కడ ప్రణవ్ పరిస్థితి కూడా అంతే ఉంది. నేనంటే ఇష్టం ఉన్నా కూడా మరీ ఇంత కఠినంగా ఎలా ప్రవర్తించింది? అలా ప్రవర్తించింది అంటే నా ప్రవర్తన తనని ఎంతగానో ఇబ్బంది పెట్టి ఉంటుంది కదా అని అనుకుని చాలా బాధపడ్డాడు ప్రణవ్. అలా ఇద్దరూ కూడా ఒకరి గురించి ఒకరు ఆలోచించుకుంటూ చాలా బాధతో గడిపేశారు. మరుసటి రోజు కాలేజీకి చేరుకున్న ప్రణయ కళ్ళు ప్రణవ్ కోసం వెతికాయి.
కోపమో బాధో తెలియదు ప్రణయకు ఎదురుపడాలని అనుకోలేదు ప్రణవ్. ఆ రోజు మొత్తం ఎప్పుడు క్లాస్ నుండి బయటికి వచ్చినా ప్రణవ్ కోసమే వెతికింది ప్రణయ. కానీ వెతికిన ప్రతిసారి నిరాశే ఎదురయింది. సాయంత్రం కాసేపట్లో ఇంటికి వెళ్తాము అనగా శివ కనిపించాడు ప్రణయకు. పరుగులాంటి నడకతో శివ దగ్గరికి వెళ్ళింది ప్రణయ. శివ అని పిలిచింది. ప్రణయ తనంతట తానుగా శివ దగ్గరికి రావడం అతనికి ఆశ్చర్యంగా అనిపించి ఏంటి ప్రణయ చెప్పు అని అన్నాడు. ప్రణవ్ గురించి అడగాలంటే ఏదో తెలియని మొహమాటం అడ్డుపడుతుంటే ఆ ఏం లేదు అంటూ వెళ్ళిపోయింది అక్కడి నుండి ప్రణయ. కానీ ప్రణవ్ గురించి అడగాలి అనుకుంది అని అర్థమైపోయింది. సంతోషంతో ప్రణవ్ దగ్గరికి వెళ్ళి అరే ప్రణయ నా దగ్గరికి వచ్చింది అని చెప్పాడు శివ ప్రణవ్తో. అయితే ఇప్పుడు ఏంటిరా అని అన్నాడు ప్రణవ్ ముభావంగా. ప్రణయ ఎందుకు వచ్చిందో చెప్పలేదు అన్నాడు శివ. అయితే ఇప్పుడు నేను వెళ్ళి ఎందుకు వచ్చి కనుక్కొని రమ్మంటావా ఏంటి అన్నాడు ప్రణవ్. అరే నీ మొహం అది కాదురా అన్నాడు శివ. మరేంట్రా అసలే చిరాగ్గా ఉంటే నీ నస అని అన్నాడు ప్రణవ్. కాదురా ప్రణయ నా దగ్గరకు వచ్చి శివ అని పిలిచింది. ఏంటి అని అడిగితే ఏం చెప్పకుండా తడబడుతూ వెళ్ళిపోయింది. అంటే తను నీకోసమే వెతుకుతుంది. అవును ఈరోజు తనకు ఎదురుపడ్డావా అని అడిగాడు శివ ప్రణవ్ని. లేదు అని చెప్పాడు ప్రణవ్. అయితే నువ్వు కనబడలేదు కాబట్టి నేను కనపడగానే నీకోసం అడగడానికి నా దగ్గరికి వచ్చింది. పాపం తను నీకోసం వెతుకుతుంది అనుకుంటా. ఆడపిల్ల డైరెక్ట్గా నీ క్లాస్ దగ్గరికి అయితే రాలేదు కదా నువ్వు వెళ్ళినట్టుగా అన్నాడు శివ. నిజంగానారా? చాలా ఉత్సాహం ప్రణవ్లో. నాకైతే అంతే అనిపించిందిరా, అందుకే ఈ విషయం నీకు చెబుదామని వచ్చాను అని అన్నాడు శివ. ఇక ఒక్క నిమిషం కూడా అక్కడ నిలబడలేదు. వెంటనే పరుగు పరుగున గేటు దగ్గరికి వెళ్ళాడు ప్రణయ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అనుకున్నట్లుగానే ప్రణయ అక్కడికి వస్తూ ఉంది. కానీ ముందు రోజు జరిగిన సంఘటన వల్ల అందరూ వారిద్దరినే చూస్తూ ఉన్నారు. అందరూ అలా తన వైపే చూస్తూ ఉండడం ప్రణయకి ఇబ్బందిగా అనిపించింది. ముందు రోజు జరిగిన సంఘటన గుర్తుకు వచ్చింది. అంతసేపు ప్రణవ్ కోసమే ఎదురు చూస్తున్న ఎదురుచూపులు కోపంగా మారిపోయి ప్రణవ్ని దాటుకుంటూ వెళ్ళింది ప్రణయ.
ప్రణయ అంటూ ప్రణవ్ పిలిచినా కూడా పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోయింది ప్రణయ. కొనసాగుతుంది. ఏం జరిగిందో మరుసటి భాగంలో తెలుసుకుందాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.